నీ చూపులు మా పల్లెలో తొలగించు భేదాలు, నీ నవ్వులు మా గొంతులో పలికించు వేదాలు.
అందరికీ నమస్కారం. మన ప్రాంతానికి ఇంకొక శుభవార్త. గత 26 సంవత్సరాలు, 27 సంవత్సరాల నుంచి ఈ డంపు ఇలాగే ఉండి ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు గురి చేసే డంపుని, ఈ చెత్త డంప్ ఏదైతే ఉందో ఇది మనం అక్టోబర్ ఆఖరికి కానీ లేదా నవంబర్ 15వ తారీఖు కానీ అంతలోపల ఈ డంపును మొత్తం క్లియర్ చేసి ప్రజలకు ఏదైతే ఇబ్బందికరంగా ఉందో దాన్ని క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకున్నాం. 25, 26 సంవత్సరాల నుంచి ఉన్న డంపును మనం క్లియర్ చేస్తున్నామంటే నిజంగా ప్రజలకు ఇది చాలా ఉపయోగకరం, ఇది గొప్ప విషయం. 26 సంవత్సరాలు అనేది చిన్న విషయం కాదు. ఇంత పెద్ద డంపు ఈరోజు మనకి దూరంగా వెళ్ళిపోతుంది. ఇది అంటే శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయే డంపును క్లియర్ చేస్తున్నాం. నిజంగా చాలా సంతోషకరం. ఇది ఇనిషియేషన్ కమిషనర్గా వచ్చిన తర్వాత ఇనిషియేషన్గా తీసుకున్న మన వంశీ కూడా బాగా యాక్టివ్గా ఇనిషియేషన్ తీసుకొని ఈ డంప్ క్లియరెన్స్లో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మనందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇట్లాంటివి కూడా ఇంకా చాలా మనం మున్సిపాలిటీలో చేద్దాం. అన్నీ కూడా ఒకటొకటి ఒకటి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ పని కూడా ఎవరు చేసినా కూడా సహించే ప్రసక్తి లేదు. ప్రజల సౌకర్యార్థం ఏదైతే అవసరాలు అనుకున్నదో అది ఎవరైనా సరే ఏ రకమైన ప్రజలైనా వాళ్ళకి ఉపయోగపడేటట్టు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.